Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో దీపదానం ఎలా చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో దానాలు ఇస్తే చాలా మంచిది. దానాలకు శ్రేష్టమైన మాసం karthika masam. కార్తీకంలో దానాలు ఇస్తే గ్రహదోషాలు, జాతక దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. కార్తీకంలో అనేక దానాలు ఇచ్చినప్పటికీ గొప్ప దానాలు రెండు ఉన్నాయి. ఒకటి అన్నదానం, రెండు దీపదానం. ఈ రెండు దానాలు కార్తీకంలో అద్భుతమైన శుభ ఫలితాలను కలిగిస్తాయి. కాబట్టి కార్తీక మాసంలో దీపదానం చేసేవాళ్ళు దీపదానం ఎలా చేయాలంటే, పైడి పత్తి అని ఉంటుంది. ఆ పైడి పత్తితో ఒత్తులు తయారు చేసుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ ఒక ప్రమిద చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఈ పైడి పత్తితో చేసిన ఒత్తులు వేసి దీపం వెలిగించి శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణువు ఆలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ, తులసి చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీన్నే దీపదానం అంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు దీపదానం ఇచ్చుకోవాలనుకుంటే సాయంకాలం పూట శివాలయ ప్రాంగణంలో ఇచ్చుకోండి, లేదా సాయంకాలం పూట విష్ణు ఆలయ ప్రాంగణంలో ఇచ్చుకోండి, లేదా నదీ తీరంలో ఇవ్వండి, తులసి కోట దగ్గర ఇవ్వండి, రావి చెట్టు దగ్గర ఇవ్వండి, మర్రి చెట్టు దగ్గర ఇవ్వండి. ఈ ప్రదేశాల్లో దీపదానం చేస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజు దీపదానం చేస్తే మామూలు దీపదానం కంటే 2 రెట్లు ఎక్కువ ఫలితాలు వస్తుంది. తులసి దగ్గర దీపదానం చేస్తే మామూలు దీపదానం కంటే 4 రెట్లు ఎక్కువ ఫలితం వస్తుందని మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి దీపదానం చేసేటప్పుడు బియ్యపిండి లేదా గోధుమ పిండితో ప్రమిద చేసి పైడిపత్తితో ఒత్తులు చేసి దీపం వెలిగించి దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అయితే దీపదానం ఒక్కొక్క తిథిలో చేస్తే ఒక్కొక్క ప్రయోజనం చేకూరుతుంది. ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళి తత్వం కలగాలంటే శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ పాడ్యమి తిథి రోజు, చవితి తిథి రోజు దీపదానం చేయండి. అప్పుడు దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. సంతానం లేని వాళ్ళకి తొందరగా సత్సంతాన ప్రాప్తి కలగాలంటే కార్తీక మాసంలో విదియ తిథి రోజు దీపదానం చేయాలి. ధనలాభం కలగాలంటే, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే, అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలంటే కార్తీక మాసంలో తదియ తిథి రోజు దీపదానం చేయాలి. కాబట్టి ఎవరైనా సరే పురుషులు కానీ స్త్రీలు కానీ కార్తీక మాసంలో శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ తదియ తిథి రోజు దీపదానం చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, సకల సంపదలు కలుగుతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ షష్ఠి తిథి రోజు దీపదానం ఇవ్వాలి.
లేదా పంచమి తిథి రోజు దీపదానం ఇవ్వాలి, లేదా సప్తమి తిథి రోజు దీపదానం ఇవ్వాలి. పంచమి, షష్ఠి, సప్తమి ఈ మూడు తిథుల్లో దీపదానం ఇస్తే గవర్నమెంట్ ఉద్యోగాలు తొందరగా వస్తాయి, రాజకీయాల్లో పదవులు తొందరగా వస్తాయి. మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు మానసిక ప్రశాంతత పొందాలంటే karthika masam శుక్లపక్షం చతుర్దశి తిథి రోజు దీపదానం ఇవ్వాలి. చతుర్దశి రోజు దీపదానం ఇస్తే మీకున్న అశాంతి మొత్తం తొలగిపోయి ప్రశాంతత కలుగుతుంది. అలాగే దీపదానం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకొని దీపదానం చేస్తే చాలా మంచిది. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే సర్వజ్ఞానప్రదం దీపం, అద్భుతమైన జ్ఞానం కావాలి. సర్వసంపత్ సుఖావహం, అద్భుతమైన సంపదలు కావాలి. దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ, ఈ దీపదానం వల్ల నాకు శాంతి కలగాలి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ. ఈ శ్లోకం చదువుకుంటూ దీపదానం చేసి విశేషమైన శుభ ఫలితాలను పొందండి. పండుగల పరంగా ప్రతి అంశం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? జాతక పరంగా రాశి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యల పరంగా పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.